శ్వాసలో అనంతమైన ప్రాణశక్తి దాగి ఉంది. ఎప్పుడైతే మనము శ్వాస అనే గురువును పట్టుకుంటామో మరి చక్కటి విశ్వశక్తి, ప్రాణశక్తి రెండు కలుస్తాయి మన లోపల. ఎప్పుడు విశ్వశక్తి వస్తూనే ఉంటుంది మనం తీసుకోవటం వల్ల. కళ్ళకు విశ్రాంతి, మనసుకు విశ్రాంతి, నోటికి విశ్రాంతి. ప్రతిరోజు ధ్యానము తప్పనిసరి. ధ్యానమే మనల్ని పోషిస్తుంది, ధ్యానమే మనకి ఆహారం, ధ్యానమే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నిద్రలేసిన వెంటనే చేయాల్సింది ధ్యానం, పడుకోబోయేటప్పుడు చేయాల్సింది ధ్యానం. ప్రతి నిమిషాన్ని ఉపయోగించుకోవాలి. శ్వాస, శ్వాసతో మమేకం.